ఎంపీలు కదా మీరు ఉంటారులే, పక్కన ఉంటారులే అని. ఈయనది అది కాదు, మీరు కూడా రండి, మీ సమస్య మీరందరూ కూడా ఉండాలా, మీరందరూ ఉండి వినాలా ఏం జరుగుతుందో, మీకు తెలియాలా ఏం జరుగుతుందో. అంటే ఆ రకమైన మనిషి దగ్గర మనం ఉన్నామంటే నా ఓటోడికి చాలా తృప్తిగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. ఇది ఒక ఒక మంచి వ్యక్తి దగ్గర మనం ఉండాం. మనం కూడా అట్టే ఈరోజు అవన్నీ చూసిన తర్వాత మనం కూడా మీ అందరి ముందు నిలబడడం, ఒక మంచి వ్యక్తిగా మీ అందరిలో కూడా ఉండాలని. సో మనం మంచి వ్యక్తిగా ఉండాలంటే ప్రతి ఒక్కరూ సమస్యల్ని కూడా మనం తీర్చేటట్టుగా ఉండాలి. సమస్యను చూసి దాంకొని పరిగెత్తే పరిస్థితి ఉండకూడదు. అది మెయిన్. ఏ సమస్య ఉన్నా సమస్యకి ఏదో ఒక ఆన్సర్ ఉంటది, దాన్ని కరెక్ట్ చేసుకునే పరిస్థితి కూడా ఉంటది. అందుకని సమస్యలు ఎదుర్కోవాలా, దాన్ని కూడా తీర్చేదానికి చూడాలా. కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. కానీ దేనికి కూడా మీరు నిరాశ పడకూడదు. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరూ జీవితంలో ఏమనుకోవాలి, మనం మనం ఒక అడుగు ముందుకు పోవాలని అనుకోవాలా. నిరాశ అనేది ఉండకూడదు. హోపు అంటే మనకి ఎప్పుడు ఆశ అనేది ఉండాల, అత్యాశ కాదు, ఆశ అనేది ఉండాల. నిరాశ అనేది మటుకు రాకూడదు. గుర్తుపెట్టుకోండి అందరూ. మీ మీకు అందరికి ఒకటే చెప్పేది, ముందుకు ఇంకా మీరు వంద రోజుల్లో మీరు చూసింది ఏం లేదు, ఇంకా ముందుకు చూస్తారు. ఇంకా ఆర్థికంగా కొంచెం కానీ ఇబ్బందులు తీరితే చాలా మంచి అవకాశం ఉంటది మీ అందరికి కూడా. ఈ యువతలకి ఖచ్చితంగా ఉద్యోగాలు కానీ ఇటువంటి మనం యువతలకి మత్స్యకారులు కూడా ఇక్కడ ఉండేవాళ్ళు వీళ్ళందరికీ చెప్తున్నాను, మీ గ్రామాలు కూడా మనం చేయగలిగింది చేస్తాము.
అన్నీ చక్కబెట్టుకొని లైన్కి తీసుకొని వచ్చి ఏ పథకానికి ఏది ఇవ్వాలో ఏది మంచి చేయాలో అని చెప్పి ఆలోచించుకుంటూ అహర్నిశలు మన కోసం కష్టపడుతున్న, ఇప్పుడు ఇప్పుడే చెప్పారు ఎంపీ గారు, ఒకే రోజు ఏడు మంది మినిస్టర్ల దగ్గరికి తిరిగారని చెప్పి. దేనికి తిరిగారు? మీకోసం. ఎందుకంటే ఆయన కేవలం ప్రజల గురించే ఆలోచిస్తారు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఈ ప్రజలకి నా చేతనైనంత మంచి చేయాలి అని చెప్పి ఆయన అహర్నిశలు ఆయన వయసును మర్చిపోయి కష్టపడుతున్నారు. అదేవిధంగా మన ప్రభుత్వం రైతులకు ధాన్యం బకాయిలు వెయ్యిన్ని ఆరు వేల ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల విడుదల చేసింది. ఇది వరకు గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు ఇవి. మత్స్యకారుల ఉపాధిని దెబ్బతీసే టూ సెవెంటీన్ జీవోను రద్దు చేయడం అయింది. దానివల్ల ఇక్కడ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారని చెప్పి నాకు ఆల్రెడీ మీరు అందరు చెప్పడం జరిగింది.
అదేవిధంగా ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టారు. సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ఆన్లైన్ బుకింగ్ కూడా ప్రారంభించారు. గృహ నిర్మాణానికి నాలుగు లక్షలు పెంపు, గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు రాబోయే రోజుల్లో మీ అందరికీ అందుబాటులోకి తేబోతున్నారు. అదేవిధంగా కొత్త మద్యం పాలసీలో కూడా మన కళ్ళు గీత కార్మికులకి పది పర్సెంట్ వాళ్ళకి అలాట్ చేయబోతున్నారు. కాబట్టి ఇటువంటి అన్ని మనము రహదారుల మరమ్మతుకు రెండు వందల తొంభై కోట్లు, వరదల్లో దెబ్బతిన్న రోడ్ల పునరుద్ధరణకు నూట ఎనభై ఆరు కోట్లు విడుదల చేయడమైంది. ఇలా వంద రోజుల పాలనలో వంద కార్యక్రమాలు మనకి ఎన్నెన్నో చేస్తున్నారు. మహిళలు ఉచిత ప్రయాణ నిమిత్తం పద్నాలుగు వందల ఎనభై తొమ్మిది కొత్త బస్సులు కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకి ఎప్పటి నుంచో నిలిచిపోయిన పంచాయతీ నిధులను ఎన్నో ఎన్నో వేల కోట్లు డైవర్ట్ చేసిన గత ప్రభుత్వం నుంచి ఇప్పుడు మనకి కనీస వసతుల కోసం రిలీజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు
దిలీప్ అన్న, దిలీప్ అన్న
బీజేపీ.
మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పింఛను ఏకదమ్గా ఒకేసారిగా పెంచడం జరిగింది.
నమస్కారం అండి, నా పేరు సుబ్బనాచారి. ఇంటీరియర్ రంగంలో ముప్పై ఐదు సంవత్సరాల అనుభవంతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన nellore లో కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్ ఎక్స్పీరియన్స్ కోసం మీ ముందుకు తెచ్చాము. అదే మా ఎస్బి హోమ్ జోన్. మీ ఇంటి ఇంటీరియర్స్ కోసం మీరు ఎన్నో చోట్ల చూసుంటారు. మా ఎస్బి హోమ్ జోన్లో బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీతో పాటు మీరు ఎక్కడా చూడని డిఫరెంట్ డిజైన్స్ అన్నీ మీ ముందుకు తెచ్చాం. మేము ఒక్కసారి ప్రోడక్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ మా సర్వీస్ సపోర్ట్ మీకు వంద శాతం ఉంటుంది. నా కల మీకు ఒక అందమైన ఇంటీరియర్ని ఇవ్వటం. మరి మీకు కూడా మీ ఇంటిని మరింత అందంగా చూసుకోవాలనుకుంటే జస్ట్ ఒకసారి విజిట్ చేయండి S B home zone.
S B Home Zone, mini bypass road, opposite T D P office, Nellore.